ఈ సాలే కప్పు నమ్మదే. ప్రతి సీజన్ ఆరంభానికి ముందు RCB అభిమానుల నుంచి వచ్చే నినాదం ఇది. కనీసం ఈసారైనా తమ జట్టు కప్పు కొట్టకపోతుందా అని RCB అభిమానులు పద్దెనిమిది ఏళ్ళు కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు. అంచనాలకు తగ్గట్టుగానే పదిహేడేళ్లలో పదిసార్లు ప్లేఆఫ్స్ చేరడంతో పాటు మూడు సార్లు ఫైనల్ కూడా చేరింది. ఈ క్రమంలోనే IPL చరిత్రలోనే అత్యధిక సార్లు ప్లేఆఫ్స్ చేరిన రెండో జట్టుగా నిలిచింది. కానీ దురదృష్టకరం ఏంటంటే ఇన్నిసార్లు నాకౌట్ దశకు చేరుకున్న కప్పు మాత్రం అందినట్టే అంది చేజారింది. మూడు సార్లు ఫైనల్లో ఓడి తుట్టిలో కప్పు చేజార్చుకుంది. దీంతో RCB కి ట్రోఫీ అందని ద్రాక్షగానే మారిపోయింది. Virat Kohli, A B de Villiers, Chris Gayle, Shane Watson, Daniel Vettori వంటి ఎందరో దిగ్గజ ఆటగాళ్లు ప్రాతినిధ్యం వహించినప్పటికీ RCB కి కప్పు మాత్రం గెలిపించలేకపోయారు. ఇక కప్పు గెలిపించడం నా వల్ల కాదని Virat Kohli కెప్టెన్సీ కూడా వదిలేశాడంటేనే పరిస్థితి ఎంత దారుణంగా తయారైందో అర్థం చేసుకోవచ్చు. దీంతో Virat Kohli ఒక్క IPL ట్రోఫీ కూడా లేకుండానే రిటైర్ అవుతాడేమోనని అతని అభిమానులు కూడా బాధపడ్డ సందర్భాలు కూడా చాలానే ఉన్నాయి. కానీ ఇప్పుడు ఇదంతా గతం. బేతాళుడిపై విక్రమార్కుడి దండయాత్రలా ఎన్నిసార్లు ట్రోఫీ చేజారిన RCB మాత్రం ప్రతి సీజన్లో పట్టు వదలకుండా పోరాడుతూనే ఉంది. ఈ సీజన్లోనూ అదే చేసింది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో కంటే బెటర్ ప్రదర్శన ఈ సీజన్లో RCB ఇస్తుంది. గతంలో మాదిరిగా Virat Kohli ఒక్కడి మీదనే ఆధారపడకుండా జట్టుగా ఆడి గెలుస్తుంది. గతంలో RCB ఎక్కువగా బౌలింగ్లో, ఫినిషింగ్లో సమస్యలు ఎదుర్కొనేది. కానీ ఈ సీజన్లో ఆ సమస్య లేదు. జట్టు అన్ని విధాల బలంగా ఉంది. అంచనాలు లేని రజత్ పటిదార్ కెప్టెన్సీ కూడా RCB కి బలంగా మారింది. దాని ఫలితమే ఈ సీజన్లో లీగ్ దశలో తొమ్మిది విజయాలతో టాప్ టూలో నిలిచింది. గురువారం పంజాబ్ కింగ్స్తో క్వాలిఫైర్ వన్కు సిద్ధమైంది. ఈ నేపథ్యంలో ఈ సీజన్లో RCB ట్రోఫీ గెలవడానికి అవకాశాలు ఎంతవరకు ఉన్నాయో ఈ వీడియోలో మాట్లాడుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకు జస్ట్ ఒక లైక్ చేసి మీరు RCB అభిమానులు అయితే కామెంట్స్ బాక్స్లో ఖచ్చితంగా జై RCB అని కామెంట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ సీజన్లో RCB జట్టు టేబుల్పై కంటే మైదానంలో ఎక్కువ బలంగా ఉంది. ఎందుకంటే గతంలో RCB టేబుల్పై బలంగా కనిపించేది, కానీ మైదానంలోకి దిగాక మాత్రం తేలిపోయేది. కానీ ఈ సీజన్లో ఆ జట్టు మైదానంలోనూ అదరగొడుతుంది. దాని ఫలితమే ఈ సీజన్లో లీగ్ దశలో ప్రత్యర్థి మైదానంలో ఆడిన అన్ని మ్యాచ్ల్లోనూ గెలవడం, ప్రత్యర్థి మైదానంలో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఏడుకు ఏడు మ్యాచ్లు గెలవడం అంటే మామూలు విషయం కాదు. జట్టు ఎంతో బలంగా ఉండి ఆటగాళ్ళంతా రాణిస్తేనే ఇది సాధ్యమవుతుంది. IPL చరిత్రలోనే ఇప్పటి వరకు ఏ జట్టు కూడా ఇలా ప్రత్యర్థి మైదానంలో అన్ని మ్యాచ్లు గెలవలేదు. దీంతో ఈ ఘనత సాధించిన తొలి జట్టుగా RCB చరిత్ర సృష్టించింది. గతంలో మాదిరిగా ఈ సీజన్లోనూ RCB టాప్ ఆర్డర్ బలంగా ఉంది. కింగ్ విరాట్ కోహ్లీని ఎంత పొగిడినా తక్కువే అవుతుంది. ప్రతి సీజన్లో RCB బ్యాటింగ్ యూనిట్ను ముందుండి నడిపిస్తున్నాడు. దాదాపు ప్రతి సీజన్లో RCB తరఫున అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా ఉంటున్నాడు. ఈ సీజన్లోనూ కింగ్ అదే చేస్తున్నాడు. RCB బ్యాటింగ్ యూనిట్ను ముందుండి నడిపిస్తున్న విరాట్ ఇప్పటికే ఆరు వందలకు పైగా పరుగులు చేశాడు. ఇందులో ఐదు వందల యాభై పరుగులు చేజింగ్లోనే వచ్చాయంటేనే బెంగళూరు విజయాల్లో విరాట్ పాత్ర ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు.
వరుసగా మూడు సీజన్లలో ఆరు వందలకు పైగా పరుగులు చేశాడు. ఈ సీజన్లో ఇప్పటి వరకు పదమూడు మ్యాచ్ల్లో నూట నలభై ఏడు స్ట్రైక్ రేట్తో అరవై సగటుతో ఆరు వందల రెండు పరుగులు చేశాడు. ఇందులో ఎనిమిది హాఫ్ సెంచరీలు ఉన్నాయి. నాకౌట్ దశలోనూ కోహ్లీ ఇదే ఫామ్ కంటిన్యూ చేస్తే RCBకి తిరుగు ఉండదు. కోహ్లీకి జతగా ఇన్నింగ్స్ ఓపెన్ చేస్తున్న ఫిలిప్ సాల్ట్ నూట డెబ్బై ఒక్క స్ట్రైక్ రేట్తో ముప్పై సగటుతో పదకొండు మ్యాచ్ల్లో మూడు వందల ముప్పై ఒక్క పరుగులు చేశాడు. మూడు హాఫ్ సెంచరీలు చేశాడు. కోహ్లీ సాల్ట్ కలిసి ఈ సీజన్లో RCBకి మంచి ఆరంభాలను ఇస్తున్నారు. దీంతో RCBకి బలమైన పునాది పడుతుంది. అయితే గత కొన్ని మ్యాచ్లుగా మిడిల్ ఆర్డర్లో దేవదత్ పడికల్, కెప్టెన్ రజత్ పటిదార్ వరుస వైఫల్యాలు ఇబ్బంది కలిగించాయి. కానీ పడికల్ స్థానంలో గత మ్యాచ్లో ఆడిన మయాంక్ అగర్వాల్ రాణించాడు. నలభై ఒక్క పరుగుల కీలక ఇన్నింగ్స్ ఆడాడు. కెప్టెన్ రజత్ పటిదార్ కూడా గాడిన పడితే ఇక ఇబ్బంది ఉండదు. ఇక wicket keeper Jitesh Sharma batting గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. గత మ్యాచ్లో విశ్వరూపం చూపించాడు. ఏకంగా రెండు వందల యాభై స్ట్రైక్ రేట్తో ముప్పై మూడు బంతుల్లోనే అజేయంగా ఎనభై ఐదు పరుగులు చేసి RCBని గెలిపించాడు. అంతకు ముందు మ్యాచ్లో అనేక కీలక ఇన్నింగ్స్లు ఆడాడు. ఈ సీజన్లో ఐదు లేదా ఆరో స్థానంలో బ్యాటింగ్కు వచ్చి నూట డెబ్బై ఒక్క స్ట్రైక్ రేట్ ముప్పై తొమ్మిది సగటుతో రెండు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇక తర్వాత ఏడో స్థానంలో బ్యాటింగ్కి వచ్చే టిమ్ డేవిడ్ గురించి ఎంత చెప్పినా తక్కువే అవుతుంది. ఫినిషర్గా అదరగొడుతున్నాడు. గతంలో RCBకి ఆరంభం అదిరినా సరైన ఫినిషర్ లేక మ్యాచ్లు ఓడిపోయేది. చాలా ఏళ్ల పాటు చాలా మంది ప్లేయర్లను ఫినిషర్గా ప్రయత్నించిన ఫలితం లేకుండా పోయింది. కానీ ఈ సీజన్లో టిమ్ డేవిడ్ ఆ సమస్యను తీర్చాడు. దీంతో ఎన్నో ఏళ్లుగా RCB ఎదుర్కొంటున్న సమస్యకు టిమ్ డేవిడ్ రూపంలో పరిష్కారం దొరికింది. నూట ఎనభై ఐదు స్ట్రైక్ రేట్తో అరవై రెండు సగటుతో తొమ్మిది ఇన్నింగ్స్లో నూట ఎనభై ఏడు పరుగులు చేశాడు. ఈ సీజన్లో అనేక మ్యాచ్లు టిమ్ డేవిడ్ ఫినిషింగ్తోనే RCB గెలిచింది. పలు కారణాలతో గత మ్యాచ్లో ఆడిన టిమ్ డేవిడ్ qualifier మ్యాచ్కు అందుబాటులోకి రానున్నాడు. ఆ తర్వాత ఆల్రౌండర్లు Krunal Pandya, రొమారియో షెపర్డ్ కూడా బ్యాటింగ్ చేయగలరు. ఈ సీజన్లో వీరిద్దరు ఒకటి రెండు కీలక ఇన్నింగ్స్లు కూడా ఆడారు. దీంతో ఎనిమిదో స్థానం వరకు RCBకి బ్యాటింగ్ ఉండడం సానుకూలాంశంగా చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడు RCB బౌలింగ్ యూనిట్ గురించి మాట్లాడుకుంటే josh hazlewood, Bhuvneshwar Kumar, Yash Dayal, Lungi ఎంగిడితో పేస్ యూనిట్ చాలా బలంగా ఉంది. గాయం నుంచి పూర్తిగా కోలుకున్న star pacer Josh Hazlewood qualifier మ్యాచ్లో బరిలోకి దిగనున్నాడు. ఈ సీజన్లో RCB తరఫున అత్యధిక వికెట్లు తీసింది హ్యాజిల్వుడే కావడం గమనార్హం. పది మ్యాచ్ల్లో పద్దెనిమిది వికెట్లు తీశాడు. మరో సీనియర్ పేసర్ Bhuvneshwar Kumar పన్నెండు మ్యాచ్ల్లో పద్నాలుగు వికెట్ తీశాడు. వీరిద్దరు పవర్ ప్లేలో డెత్ ఓవర్లో చక్కగా బౌలింగ్ చేస్తూ పరుగులను కట్టడి చేయడంతో పాటు వికెట్లను కూడా తీస్తున్నారు. మరో పేసర్ యష్ దయాల్ పదమూడు మ్యాచ్ల్లో పది వికెట్ తీశాడు. ఈ సీజన్లో లీగ్ దశలో ఈ ప్రధాన పేసర్లు ముగ్గురు కలిసి నలభై రెండు వికెట్లు తీశారు. వీరికి తోడు పేస్ ఆల్రౌండర్ రొమారియో షెపర్డ్ నాలుగు వికెట్లు తీయగా గత రెండు మ్యాచ్లు ఆడిన లుంగి ఎంగిడి కూడా నాలుగు వికెట్ తీశాడు. ఇక స్పిన్ యూనిట్లో Krunal Pandya చెలరేగుతున్నాడు. బౌన్సర్లతో బ్యాటర్లను హడలెత్తిస్తున్నాడు. లీగ్ దశలో పదిహేను వికెట్ తీశాడు. ముఖ్యంగా కీలక సమయంలో వికెట్లు పడగొడుతున్నాడు. అలాగే బ్యాటింగ్లోనూ కంట్రిబ్యూట్ చేస్తున్నాడు. అయితే మరో స్పిన్నర్ సుయాష్ శర్మ మాత్రం ఆశించిన మేర రాణించడం లేదు. పన్నెండు మ్యాచ్ల్లో ఐదు వికెట్లు తీశాడు. అయితే నాకౌట్ దశలో అతను గాడిన పడే అవకాశాలు ఉన్నాయి. దీంతో గతంలో మాదిరిగా బౌలింగ్లో సమస్యలు లేకుండా ఈ సీజన్లో RCB బౌలింగ్ యూనిట్ బలంగా కనిపిస్తుంది. మొత్తంగా అన్ని విభాగాల్లో సమిష్టిగా రాణిస్తున్న RCB ఈ సీజన్లో దుర్భేద్యంగా కనిపిస్తుంది. గతంలో జట్టు నిండా పెద్ద పెద్ద ఆటగాళ్లు ఉన్నప్పటికీ సమిష్టిగా రాణించే వాళ్ళు కాదు.
కీలక సమయంలో విఫలమయ్యేవారు. కానీ ఇప్పుడు RCB అలా కాదు, జట్టుగా ఆడి విజయాలు సాధిస్తుంది. ముఖ్యంగా కీలక సమయంలో ఆటగాళ్లు రాణిస్తున్నారు. నాకౌట్ దశలోనూ RCB ఇదే ఊపు కొనసాగించడం ఖాయంగా కనిపిస్తుంది. ఈ కారణంగానే నేను చాలా రోజుల కిందటే చెప్పాను, ఇప్పుడు కూడా చెబుతున్నాను, ఈ సీజన్లో RCB ఖచ్చితంగా ట్రోఫీ గెలుస్తుందని. నా అంచనా ప్రకారం ఈ సీజన్లో RCB ఖచ్చితంగా కప్పు గెలుస్తుంది, కొట్టాలి కూడా. ఎందుకంటే గతంలో ఎన్నడూ లేనంత బలంగా సమిష్టిగా ఈ సీజన్లో RCB కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు? ఈసారి కనుక వదిలిపెడితే మళ్ళీ జట్టుగా ఇంత బాగా ఆడి ఈ స్థాయి వరకు రావడం చాలా కష్టం. ఈ విషయం RCBకి కూడా బాగా తెలుసు. అందుకే ఈసారి ఆరు నూరైనా నూరు ఆరైనా RCB కప్పు కొడుతుంది. కాకపోతే RCBకి ప్రస్తుతం ఒకే ఒక బలహీనత ఉంది. ఇది చాలా సీజన్లుగా ఉంది. అదేంటంటే లీగ్ దశలో బాగా ఆడినప్పటికీ నాకౌట్ దశలో తడబడి ఓడిపోవడం. అయితే గతంలో తమకున్న సమస్యలను ఈ సీజన్లో RCB అధిగమించింది. అంటే ఫినిషింగ్ సమస్యలను, బౌలింగ్ సమస్యలను. కాబట్టి నా అంచనా ప్రకారం నాకౌట్ ఫోబియాను కూడా అధిగమించి ఖచ్చితంగా RCB కప్పు కొడుతుంది. పైగా ఈ సీజన్లో RCB లీగ్ దశను టాప్ టూ స్థానంతో ముగించింది. IPL చరిత్రలో ఇప్పటివరకు జరిగిన పదిహేడు సీజన్లలో ఏకంగా పదహారు సార్లు ట్రోఫీని పాయింట్ల పట్టికలో టాప్ టూ స్థానంలో నిలిచిన జట్లే గెలిచాయి. అందులోనూ లీగ్ దశను రెండో స్థానంతో ముగించిన జట్లు ఎక్కువ సార్లు గెలిచాయి. దీంతో ఈ సెంటిమెంట్ కూడా RCBకి కలిసి రానుంది. కాగా గురువారం మొదటి క్వాలిఫైర్ మ్యాచ్లో పంజాబ్ కింగ్స్తో RCB తలపడనుంది. ఇందులో గెలిస్తే నేరుగా ఫైనల్ చేరుతుంది. ఒకవేళ ఓడిపోతే ఫైనల్ చేరేందుకు మరో అవకాశం ఉంటుంది. అందుకు ముంబై ఇండియన్స్, గుజరాత్ టైటన్స్ మధ్య జరిగే ఎలిమినేటర్ మ్యాచ్లో గెలిచిన జట్టుతో క్వాలిఫైర్ టూలో తలపడాల్సి ఉంటుంది. అందులో గెలిస్తే ఫైనల్ చేరుతుంది. అయితే టెన్షన్ లేకుండా మొదటి క్వాలిఫైయర్లోనే గెలిచి ఫైనల్ చేరడం చాలా మంచిది. ఇక తుది పోరులోనూ సత్తా చాటితే ట్రోఫీ RCBదే. మొత్తంగా ప్రస్తుతం ట్రోఫీకి RCB రెండు అడుగుల దూరంలో ఉంది. కాగా ఈ సీజన్లో RCB కప్పు కొడుతుందో లేదో మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్స్ బాక్స్లో చెప్పండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.